హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం tamilnaduలో చిదంబరానికి దగ్గరలో ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉన్న అమృతకడేశ్వర్ అండ్ abhirami Amman temple గురించి తెలుసుకుందాం. ఇది చాలా పురాతనమైందండి మరియు చాలా విశిష్టమైనది కూడా. మీకు markandeya గురించి తెలుసు కదండి. markandeya మహాశివుడు ఇక్కడే చిరంజీవుని చేసిన ప్లేస్ ఇదే. మరియు యముడు markandeya కోసం వచ్చి ఆ markandeya ప్రాణాలు తీయబోతుంటే shiva వచ్చి కాపాడి యముడు శిరస్సును ఖండించిన ప్లేస్ కూడా ఇదే. పూర్వం ముకుంద మహర్షి మరియు మరుత్వతి దంపతులు సంతానం కోసం shiva ప్రార్థిస్తారు. అలా మహాదేవుడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ముకుంద మహర్షిని పరీక్ష చేయగా సద్గుణుడైన పదహారు ఏళ్ల బతికే పుత్రుడు కావాలా లేక దుర్గుణుడైన చిరంజీవి కావాలా అని ప్రశ్నించగా ముకుంద మహర్షి సద్గుణుడైన పదహారు ఏళ్ళు బతికే పుత్రుడు చాలు అంటారు. అప్పుడు మహాశివుడు సంతసించి పుత్రుణ్ణి ఇచ్చానని చెప్పి అదృశ్యమవుతారు. అలా markandeya జన్మిస్తారు. markandeya చిన్నప్పటి నుండి మహాశివుడు అంటే చాలా భక్తి భావన, ఎప్పుడు shiva గురించే ఆరాధన చేస్తూ ఉంటారు. అలా పదహారు ఏళ్ళు నిండిపోతాయి. అలా తన ఆయుష్ నిండిందని తెలిసి యముడు వచ్చి యమపాసం వేస్తారు. ఆ టైంలో markandeya శివలింగాన్ని ఆలింగనం చేసుకుని గట్టిగా పట్టుకొని ఉంటారు. అప్పుడు shiva ప్రత్యక్షమై కోపంతో, నా భక్తునిపై యమపాసం విసురుతావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి యముడు శిరస్సుని ఖండించి markandeya రక్షిస్తారు. అలా ఖండించిన ప్లేస్ ఇదే అని చెబుతారు. ఆ తరువాత దేవతలందరూ సృష్టికి యముడు చాలా అవసరం అని ప్రార్థిస్తే తిరిగి shiva yamadharmarajaకి పునర్జన్మ ఇస్తారు. ఇక్కడి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో యముడు శిరస్సు పడిన ప్లేస్ కూడా ఉందండి. అలాగే చిన్నపిల్లలకి ఏమైనా అకాల మృత్యు దోషాలు ఉంటే ఇక్కడ ఉన్న అమృతకడేశ్వర్ మరియు abhirami అమ్మను దర్శించుకుంటే అలాంటి అకాల మృత్యు దోషాలు పోయి మృత్యుంజయులు అవుతారని నమ్మకం. అలాగే ఇక్కడ shashtipoorthi మహోత్సవాలు కూడా చాలా ఫేమస్ అండి. మన తెలుగు రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఇక్కడ shashtipoorthi ఉత్సవాలు జరుపుకుంటారు. ఇక్కడ కనుక shashtipoorthi చేసుకుంటే ఆ దంపతులు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటారని ప్రతీది. ఇక్కడ shashtipoorthi చేసుకునే వాళ్ళకి కలశాలు బట్టి పూజ రేట్ అనేది ఉంటుందండి. కలశాలు ఏర్పాటు చేసి పూజ చేస్తారు. అలాగే హోమం కూడా చేస్తారనమాట. సో ఇది చాలా ప్రసిద్ధి చెందిన ప్లేస్ అండి. మీరు కూడా tamilnadu యాత్రకు వచ్చినట్లయితే ఈ ప్లేస్ని ఖచ్చితంగా దర్శించుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా దర్శించుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే అసలు ఈ పూజా విధానం వాటి గురించి మొత్తం డీటెయిల్గా అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఇలా హోమం చేయటానికి పూజకి స్టార్టింగ్ అయితే ముప్పై ఐదు వేల నుండి అయితే ఉంటుందండి. ఇది చాలా విశిష్టంగా చేస్తారు. చూడండి ఎంతమంది దంపతులు వచ్చి shashtipoorthi చేసుకుంటున్నారు. అసలు వాళ్ళ ఫ్యామిలీస్తో అందరూ వచ్చి చక్కగా పూజా విధానం మొత్తం చేసుకొని ఆ స్వామివారి ఆశీర్వాదం పొందుతారండి. ఇంకా మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి shashtipoorthi చేసుకోవాలి అనుకుంటే, మీకేమైనా సమాచారం కావాలి అనుకుంటే కింద కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇక్కడ బయట కొంతమంది ఉంటారండి, లైక్ వివాహం చేపించడానికి ప్యాకేజెస్ లాగా ఏర్పాటు కూడా చేస్తారు. అలా వాళ్ళని కూడా మనం సంప్రదించవచ్చు. ఎందుకంటే వాళ్ళైతే మనకి తెలుగు పంతులు గారిని కూడా అరేంజ్ చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు తెలుగు పంతులు గారు కూడా ఉంటారు. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కింద అయితే కామెంట్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.